హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. శ్రావణ మాసం సందర్భంగా మనం ఇది సెకండ్ వీడియో అండి. ఈ వీడియోలో మనం మీకు బాగా నచ్చినటువంటి మంగళగిరి పట్టులో డాలర్ బుట్ట శారీస్ చూపిస్తున్నామండి. mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్. ఇప్పుడు వీటికి కూడా మేము ఆఫర్ ఇస్తున్నామండి మీకోసం. ఇది యాక్చువల్గా మనకి 2800 శారీ అండి. 20% ఆఫర్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. 20% ఆఫర్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట. mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కువ కలర్స్ ఉన్నాయండి, దాదాపు నియర్లీ 40 అబోవ్ కలర్స్ ఉన్నాయండి. సో కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను అనమాట. అంటే ప్రతి చీర ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి, టైం చాలు కాబట్టి ఒక చీర రెండు చీరలు అక్కడక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దాదాపు 40 కలర్స్ ఉన్నాయండి. మీకు మంచి చాయిస్ అండి, కలర్ చాయిస్ బాగుంటుంది. మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని వాట్సాప్ చేయండి, పంపిస్తాము. సో అందరికి ముందుగా ఏంటంటే మా వీడియోని లైక్ చేయండి అండి. ఫస్ట్ లైక్ చేసి తర్వాత వీడియో చూడండి. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. వీడియోలోకి వెళ్దామండి. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కొత్త కలర్స్ చాలా నేయించామండి. ఇది చూడండి, రత్నావళి విత్ పింక్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ ఉంటాం కదా, ఇదనమాట. ఈ శారీ కాన్సెప్ట్ ఏంటంటే అండి, కింద 7 ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తుందండి. కింద బార్డర్లో 7 ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తుంది. పైన 2.5 ఇంచ్ కడ్డీ బార్డర్ వస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుందండి, జరీతోటి రిచ్ పళ్ళు ఉంటుంది. యాజ్ గా కాంట్రాస్ట్ అనమాట. అంటే పళ్ళు, బ్లౌజు, బార్డరు ఈ మూడు కూడా కామన్ గా ఒకే కలరు, రత్నావళి కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా డాలర్ బుట్టాస్ ఉంటాయండి శారీ మొత్తం. ఏంటంటే డాలర్ బుట్టాస్ రెండు లైన్లు ఉంటాయండి. అంటే సిల్వర్ గోల్డ్ లైన్ ఒకటి, గోల్డ్ జరీ లైన్ ఒకటి ఉంటుందండి. దాదాపుగా 70 వరుసలు ఉంటాయండి శారీ లాస్ట్ వరకు కూడా. మీకు ఇది లాస్ట్ అండి శారీ, ఇది చూడండి శారీ, ఇది లాస్ట్ వరకు కూడా ఈ లైన్లు ఉంటాయండి. ఆల్టర్నేటివ్గా ఒకటి గోల్డ్ జరీ లైన్, ఒకటి సిల్వర్ జరీ లైన్ ఉంటుందండి. శారీ మొత్తం ఉంటాయండి, 70 వరుసలు ఉంటాయండి. గట్టిగా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి క్వాలిటీ తోటి నేయించామండి. మ్యాక్సిమం వీలైనంత వరకు గోల్డ్ జరీ ఉంటుందండి. కొన్ని కలర్స్ని బట్టి సిల్వర్ జరీ కూడా వాడామండి, అంటే బార్డర్లో. సో చూడండి ఎంత బాగుందో శారీ. ఇది mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి. ఇవి యాక్చువల్ కాస్ట్ 2800. మనం శ్రావణ మాసం సందర్భంగా మీకు 20% లెస్ ఇస్తూ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. సో ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోవాల్సిందిగా మా సబ్స్క్రైబర్స్ని, కస్టమర్స్ని కోరుతున్నానండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. చూడండి బుట్టాలు ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయో దీని మీద. ఒకటి గోల్డ్ లైన్, ఒకటి సిల్వర్ లైన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. 70 లైన్స్ ఉంటాయండి. శారీ అంతా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ వాడామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చి కల్నేత శారీ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి మీకు కల్నేత వస్తుంది. ఇదేంటంటే ఎల్లో మీద కనకాంబరం కల్నేత శారీ అండి. అంటే టీడీపీ కలర్ మీద కనకాంబరం కల్నేత వచ్చింది అనమాట. చాలా బాగుంటుందండి. చూడండి డబుల్ షేడెడ్ ఎంత బాగా కనిపిస్తుందో. ఒకవైపు నుంచి మీకు కనకాంబరం, ఒకవైపు నుంచి ఎల్లో షేడ్ కనిపిస్తుందండి. చాలా మంచి శారీస్ అండి ఇవి. మీకు ఇది మంచి ఆఫర్ అండి, చాలా తగ్గుతుందండి మీకు. అంటే 2800 మీకు 20% లెస్ అంటే 2240కే ఇస్తున్నాము అండి, విత్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. షిప్పింగ్ కూడా మేమే పెడుతున్నాము. ఈ శ్రావణ మాసం సందర్భంగా మీకు మేము ఇచ్చే గిఫ్ట్ అండి ఇది. సో ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, రెడ్ విత్ గ్రే అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి. ఇప్పుడు గ్రేలో కూడా 2-3 రకాలు ఉంటున్నాయండి, డార్క్ లైట్ అట్లా. ఇది లైట్ గ్రే అనమాట. చూడండి ఈ కలర్ మీద కూడా బుట్టాలు చాలా బాగా కనిపిస్తాయండి. Red with grey combination. ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ విత్ బ్లాక్ అండి. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ శారీస్ నేయించమని. అందువల్ల వాళ్ళ కోసం కొన్ని ప్రతి ఐటెంలో కూడా ఒక 2-3 శారీస్ అన్న నేయిస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో బ్లాక్ కాంబినేషన్, ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లాక్ ఉంటుందండి, ప్యూర్ బ్లాక్. చూడండి బుట్టాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో ఈ శారీ మీద. ప్యూర్ బ్లాక్ శారీ అండి, ఆరెంజ్ విత్ బ్లాక్. మంగళగిరి పట్టులో బ్లాక్ శారీ అండి, ఆరెంజ్ పళ్ళుతోటి చాలా ఎక్సలెంట్ ఉందండి. బుట్టాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూకి కల్నేత శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ వస్తుంది, ఆర్ బ్లూ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. ఇదేంటంటే కనకాంబరం మీద మీకు పెసర పచ్చ వేసామండి. కనకాంబరం మీద పెసర పచ్చ వేసామండి. చూడండి ఎంత బాగుందో, డబుల్ షేడెడ్ శారీ అండి. రెడ్ అది కనకాంబరం షేడు, పెసర పచ్చ షేడు రెండు కనిపిస్తున్నాయండి శారీలో. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. సేమ్ కంచిపట్టు sarees మాదిరిగా కలర్ కాంబినేషన్లో సెట్ చేసామండి ఈ కల్నేతలో. ఇవి మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నామండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మీకు నల్ల పచ్చ వస్తుందండి. దీన్ని నల్ల పచ్చ అంటాము. చాలా బాగుంటుందండి ఈ శారీ. నల్ల పచ్చ కలర్ మీద బుటాలు చూడండి ఎంత అద్భుతంగా కనబడుతున్నాయో. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ మీరు కట్టుకుంటే. దీనికి సిల్వర్ జరీ వాడేమండి. చెప్పాను కదా, కొన్నిటికి కలర్ని బట్టి అపీరెన్స్ బాగా వస్తుంది అనుకుంటే కొన్నిటికి జరీ మార్చామన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది సీ గ్రీన్ విత్ నల్ల. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. ఇది కల్నేత శారీ అండి. కల్నేతలో మనం అవుట్పుట్ వచ్చేటప్పటికి రేడియం గ్రీన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇదే విధంగా బుటాస్ ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. దీనికి పళ్ళు బ్లౌజ్ మాత్రం బ్లాక్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది కూడా కల్నేత శారీ మీకు. ఇది రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ వేయించామండి. చూడండి, రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ వేయించాము. చాలా బాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్. కల్నేత శారీ అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. ఎల్లో విత్ కనకాంబరం కల్నేత అనమాట. ఓ పక్క ఎల్లో షేడ్, ఓ పక్క కనకాంబరం షేడ్ కనిపిస్తుంది చూడండి. మీకు వీడియోలో కూడా బాగానే కనిపిస్తుందండి. డబుల్ షేడెడ్ ఇలా ఉంటే చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది. చూడండి, సీ గ్రీన్ పాట్నా అండి. సీ గ్రీన్ పాట్నాకి ఆర్ బ్లూ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఆర్ బ్లూ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. మీరు కట్టుకుంటే ఒకసారి ఊహించుకోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో. Sea green with royal blue colour sari అండి ఇది. డాలర్ బుట్టాలు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయండి దీని మీద. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ లోనే వస్తుంది మీకు. శారీ అంతా కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ స్మితని లైట్ చేసామండి, స్మితాని లైట్ చేసామండి. అందువల్ల మీకు చాలా డిఫరెంట్ కలర్గా కనిపిస్తుందండి. చూడండి, స్మితాని లైట్ చేసాం, ఇంగ్లీష్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగలరు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ వస్తుంది. ఈ డార్క్ కలర్స్ మీద బుట్టాలు బాగా కనిపిస్తాయండి. చాలా డీప్ గా డెప్త్ గా బాగా కనిపిస్తాయి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో శారీ కాంబినేషన్, రత్నావళి విత్ చంద్రకాంత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలర్ పార్ట్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ బార్డర్ అంతా కూడా రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి షేడ్ అండి. ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఈ డాలర్ బుట్టాలో మెయిన్ గా డార్క్ కలర్ నే కాన్సెప్ట్ గా పెట్టుకున్నాను. ఎందుకంటే బుటాస్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. ఈ mangalagiri pattu మంచి షైనీగా ఉంటుందండి. అందువల్ల డార్క్ కలర్ ఇంకా బాగా కనిపిస్తుందని ఎక్కువ ప్రిఫరెన్స్ డార్క్ ఇచ్చామండి. ప్లస్ కల్నాత శారీలు కూడా నేయించామండి. అలానే లైట్ వదిలేయలేదండి. పిస్తా గ్రీన్, వంగపువ్వు, ఇంగ్లీష్ కలర్స్ కూడా ఫాలో అయ్యామండి. సో మంచి కలర్ చాయిస్ ఉందండి మీకు ఈసారి. మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ నల్ల పచ్చ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ వస్తుందండి. ఈ శారీకి చిన్న బార్డర్ పెట్టాము చూడండి, గమనించండి. కింద పైన కూడా 2.5 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారండి చిన్న బార్డర్లో కూడా నేర్పిస్తే బాగుంటుందని. అందువల్ల వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేర్పించామండి. చిన్న బార్డర్లో నేయించాము. mangalagiri pattu డాలర్ బుట్ట sarees చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి మీకు. 2800 అండి ఎంఆర్పి. బయట ఇది 3500 వరకు అమ్ముతున్నారండి శారీని. మనం డిస్కౌంట్ తోటి మీకు 2240కి ఇస్తూ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి ఈ సారీ శ్రావణ మాసం సందర్భంగా. ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి మీకు బాటిల్ గ్రీన్ వాడామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి బాటిల్ గ్రీన్ శారీ. చూడండి బుట్టాలు ఎంత బాగా కనబడుతున్నాయో. మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యూర్ బ్లాక్ కలర్ వస్తుందండి. చూడండి రిచ్ పళ్ళు ఎంత బాగా కనబడుతుందో బ్లాక్ కలర్ మీద, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ అండి, రాయల్ బ్లూ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ పింక్ అండి. అంటే రెడ్ అనలేం కానీ ఇది పింక్ కలరే అండి, డార్క్ పింక్ అండి శారీ. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి కాంబినేషన్, డాలర్ బుట్టాలు చాలా బాగా కనిపిస్తాయండి శారీ మీద. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇంగ్లీష్ కలర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అసలు ఎన్ని చీరలు అమ్మామండి ఈ కాంబినేషన్. ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో అసలు ఈ combination, colour combination orange with pista green, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ కావాలండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్, దీని మీద మొత్తం సిల్వర్ కలర్ జరీ అండి. చూడండి రిచ్ పళ్ళు ఎంత బాగుందో. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ ఇది. చూడండి ఎంత బాగుందో, biscuit colour with chocolate colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ మీద లైట్ వంగ పువ్వు అండి. చాలా బాగా వెళ్తుందండి. లైట్ వంగ పువ్వు, పిస్తా colour, pink colour, biscuit colour, light రత్నాలు, ఈ ఇంగ్లీష్ కలర్స్ మంచి సేల్ జరుగుతుందండి ఇప్పుడు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ వంగ పువ్వు కలర్ ఇది, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి. ఈ ఆఫర్ ఉపయోగపెట్టుకోండి. మనం శ్రావణ మాసం సందర్భంగా ఈ mangalagiri pattu డాలర్ బుటా శారీస్ ని చాలా తగ్గింపు రేటుకి ఇస్తున్నామండి. 20% లెస్ ఇస్తూ మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ మిలిటరీ గ్రీన్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో మిలిటరీ గ్రీన్ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ ఇది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్, డాలర్ బుటాస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఈ శారీకి మొత్తం సిల్వర్ జరీ వాడే ఉందండి. ఎక్కువ బార్డర్ లో కానీ పళ్ళులో కానీ సిల్వర్ జరీ వాడే అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది బ్లూ కలర్ అంటే ఆర్ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా మీకు కల్నాథ్ శారీ వస్తుందండి, పట్టు చీర కాంబినేషన్ అనమాట. ఇది గ్రీన్ కి కనకాంబరం కల్నేత అండి. గ్రీన్ కి కనకాంబరం కల్నేత. చూడండి డబుల్ షేడ్ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. పట్టు చీర కల్నేత అండి. ఇది కాంబినేషన్ కంచి పట్టు టైప్ లో కలర్ కనిపిస్తుందండి మీకు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, different combination, light colour combination అండి. చూడండి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు బేబీ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ కి ప్యారెట్ గ్రీన్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి, లైట్ కాంబినేషన్. కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారండి, వాళ్ళ కోసం నేయించామన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, రిచ్ పళ్ళు, వైలెట్ కలర్ రిచ్ జరీ పళ్ళు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు బ్లౌజ్ మీకు వైలెట్ వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ కలర్ అండి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. పెసరపచ్చ కలర్ చాలా షైనీగా ఉంటున్నాయండి sarees ఇవి. mangalagiri pattu డాలర్ బుట్ట sarees అండి. శారీ మొత్తం ఇదే లైన్స్ ఉంటాయండి. 70 లైన్ల వరకు ఉంటాయండి గ్యారంటీగా. శారీ లాస్ట్ వరకు కూడా ఈ బుటాస్ ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. ఇది బేబీ పింక్ కి కనకాంబరం వేసామండి. బేబీ పింక్ కి కనకాంబరం వేసాము. అందువల్ల మీకు రెండు షేడ్లు కనిపిస్తాయి చూడండి. పింక్ షేడ్ కనిపిస్తుంది, లైట్ పింక్, తర్వాత కనకాంబరం షేడ్ కనిపిస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్స్ వచ్చి. బేబీ పింక్ విత్ కనకాంబరం కల్నేత శారీ అండి ఇది. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా లైట్ హనీ కలర్ అండి. ఇది డార్క్ కాదు, లైట్ కలర్ అన్నమాట. చూడండి అండి, లైట్ హనీ కలర్, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. చాలా రేర్ కాంబినేషన్ కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Violet with light honey colour అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. అది అంటే మూడు రత్నావళులు ఉన్నాయండి. ఇంగ్లీష్ రత్నావళి ఒకటి, లైట్ రత్నావళి ఒకటి, డార్క్ రత్నావళి ఒకటి. ఇది మీడియం రత్నావళి అనమాట. అంటే దీన్ని లైట్ రత్నావళి అంటాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు ఈ కలర్ కాంబినేషన్. మనం ఏ మోడల్లో నేయించినా కానీ తీసేసుకుంటున్నారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది డార్క్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మ్యాంగో కలర్ శారీ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి మ్యాంగో కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. కంచి పట్టు కలనేత అండి ఇది. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ మీద రత్నావళి కలనేత అండి. చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా ఎంత షైనీగా కనబడుతుందో చూడండి. సేమ్ కంచి పట్టు చీర ఉన్నట్టే ఉంటుందండి. mangalagiri pattu డాలర్ బుట్ట sarees అండి ఇవి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి. చూడండి కలర్ ఎంత బాగా కనబడుతుందో. పింక్ విత్ రత్నావళి అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
శారీ అంతా కూడా డార్క్ రత్నావళి వస్తుందండి. ఇదిగోండి, ఇది డార్క్ రత్నావళి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. బుట్టాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. 70 వరుసలు బుట్టాలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు కూడా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎన్ఎస్ గ్రీన్ ఉంది, లైట్ ఎన్ఎస్ గ్రీన్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇంగ్లీష్ కలర్. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇది లైట్ ఎన్ఎస్ గ్రీన్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి colour combination. Next colour combination అండి ఇది. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. చాక్లెట్ విత్ లెమన్ ఎల్లో అండి. పళ్ళు బ్లౌజ్ మీకు చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అంటారండి. నిమ్మపండు కలరు, నిమ్మావళి కలరు, టీడీపీ కలరు, చాలా పేర్లు ఉన్నాయండి దీనికి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చూడండి కలర్ కాంబినేషన్. బుట్టాలు కూడా రెండు రకాల జరీ వాటర్తో మీకు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయండి దూరానికి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుందండి ప్రతి శారీకి కూడా. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి రత్నావళి అండి, డార్క్ రత్నావళి అనమాట. చూడండి బుట్టాలు ఎంత బాగా కనబడుతున్నాయో. డార్క్ రత్నావళి విత్ మ్యాంగో శారీ అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది. డార్క్ కలర్ గ్రీన్ అనేది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి. శారీ వచ్చేటప్పటికి మ్యాంగో అండి, అంటే లైట్ మ్యాంగో అండి, ఫుల్ డార్క్ మ్యాంగో కాదు ఇది, లైట్ మ్యాంగో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. టీడీపీ అంటే ఎల్లో కలర్ కాదండి ఇది, ఎల్లో ఇలా చూపించాను కదా, ఇది మ్యాంగో కలరు కొంచెం లైట్ గా ఉంటుందండి, డార్క్ కాకుండా లైట్ మ్యాంగో కలర్ కాంబినేషన్ అండి. బాగా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా ఇది డిఫరెంట్ కలర్ అండి, ఎన్ఎస్ గ్రీన్. ఇది ఎన్ఎస్ గ్రీన్ కి గ్రీన్ కలర్ వేసామన్నమాట. చూడండి డబుల్ షేడ్ ఎంత బాగా కనిపిస్తుందో. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు డార్క్ సీ గ్రీన్ అండి. దీన్నే లక్స్ కలర్ అంటారు, తర్వాత గోహార్ అంటారు, చాలా పేర్లు ఉన్నాయండి దీనికి. డార్క్ సీ గ్రీన్ అన్నమాట. చూడండి బుట్టాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. డాలర్ బుటాస్ 70 వరుసలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు కూడా ఉంటాయి కంపల్సరీగా. చాలా బ్యూటిఫుల్ గా వేశారండి మా వ్యూవర్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఫోల్డింగ్ చేసిన శారీస్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఆర్ బ్లూ కాంబినేషన్ కి బేబీ పింక్ శారీ అండి.
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ కాంబినేషన్ వస్తుందండి. ఇదిగోండి, బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇవి ఏంటంటే ఫోల్డ్ చేసిన శారీస్ అనమాట, వెలపలేకపోతున్నాను ఎందుకంటే కొంతమంది ఆర్డర్ ఇచ్చి అమౌంట్ పే చేయలేదండి, అందువల్ల ఇట్లాగే ఫోల్డింగ్ చేసి ఉంచేసామండి. ఇది are blue with baby pink sari అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారండి. ఇదో కలర్ కాంబినేషన్ అనేది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇదిగో చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ చంద్రకాంత్ అండి. ఇది చంద్రకాంత్ కలర్ చూడండి, బ్యూటిఫుల్ గా ఉన్నాయండి బుటాస్. మ్యాంగో అండ్ ఫ్లవర్ బుటాస్ వస్తాయండి. మ్యాంగో ప్లస్ ఫ్లవర్ బుటాస్ వస్తాయి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. పెసరపచ్చ విత్ చంద్రకాంత్. ఇదో కలర్ కాంబినేషన్ అనేది నేవీ బ్లూ అనేది శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మీకు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కాంబినేషన్ అనేది చూడండి ఎంత బాగుందో. నేవీ బ్లూ కాంబినేషన్ అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ అనేది నేవీ బ్లూ విత్ పెసరపచ్చ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇదో కలర్ కాంబినేషన్ అనేది రాయల్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, రాయల్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి మీకు కల్నాత శారీ వస్తుందండి. ఇది చాలా బాగుందండి కల్నేత. చూడండి, పింక్ కలర్ కి పీ గ్రీన్ కల్నేత అండి. పింక్ విత్ గ్రీన్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. చాలా షైనీగా ఓ పక్క పింక్ షేడ్ కనబడుతుంది, ఓ పక్క గ్రీన్ షేడ్ కనబడుతుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం దాదాపు ఎబో 40 కలర్స్ చూపించామండి. ఇవి mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్. దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 2800 అండి. అయితే మనం ఈ శ్రావణ మాసం సందర్భంగా మీకు 20% లెస్ ఇస్తూ అంటే 2240 రూపాయలు పడుతుందండి శారీ. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి ఈ శ్రావణ మాసంలో. ఈ అవకాశాన్ని మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ ఉపయోగపెట్టుకోండి. ఎప్పుడు మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి, ఏంటంటే మా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.